1. అభ్యుదయో నిష్ఠా సర్వసంబద్ధిలా లోకం. 2. అనిత్యమైన వస్తువులపై ఆశలను ఉంచవద్దు. 3. నీవు మనస్సు శాంతితో జీవించాలి. 4. ప్రముఖులే కావాలి, కానీ దయతో. 5. మనకు కొంచెం తప్పులు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. 6. శక్తి జీవితం నుండి లేకపోతే అది మరణం. 7. ధర్మాన్ని ఆశ్రయించు, జయపడు. 8. నమ్మకంతో పని చేయండి, ఫలితం పొందవచ్చు. 9. దుర్మార్గులు శిక్షతో మాత్రమే మారుతారు. 10. మీరు అడిగిన సమాధానం సమయానికి అందుతుంది. 11. శక్తి అనేది మనసులోనే మొదలవుతుంది. 12. ప్రతి సమయాన్ని ధర్మంతో ఆడుకో. 13. జీవితంలో ప్రతి దశలో మీరు అభివృద్ధిని కోరుకోండి. 14. ప్రతి క్షణం జీవితంలో ఒక అందమైన దారిని చూపుతుంది. 15. మనస్సు పుత్తడిగా ఉండాలి. 16. భయపడొద్దు, శక్తి నీలో ఉంది. 17. సమస్యలు నీకు దారిన చూపిస్తాయి. 18. పనిలోనే శాంతిని కనుగొనవచ్చు. 19. సత్యం ఎప్పటికీ పైకి తేలుతుంది. 20. గమనం సాధారణంగా తీసుకోండి. 21. మనస్సులో ఉన్న ఆలోచనలు జీవితాన్ని నిర్ణయిస్తాయి. 22. మీరు ప్రయత్నించని వరకు మీరు విజయాన్ని పొందలేరు. 23. నీ శక్తి అపారమైనది. 24. సంకల్పం లేదు అంటే లక్ష్యం లేని జీవితం. 25. ధైర్యం అనేది ప్రతి శక్తి యొక్క మూలం. 26. నీవు వేసే ప్రతి అడుగు ఆశయానికి దగ్గర చేస్తుంది. 27. దైవం మీరు ఇచ్చిన పనిలో ఉన్నది. 28. మీరు నిన్నే గెలవాలని నమ్ము. 29. సమయం తన శక్తిని కలిగి ఉంది. 30. అనుకూలత నీవు పొందిన ప్రతిదీ ఉంటుంది. 31. మీరు ధర్మాన్ని ఆచరించి పాపం నివారించండి. 32. విజయం మీ దృష్టిలో ఉంటే అది తప్పదు. 33. ప్రేమే పరమధర్మం. 34. మీ దారిలో ఉన్న సవాళ్లను అధిగమించు. 35. నిన్ను మీరు మారించవచ్చు. 36. పరిపూర్ణంగా జీవించాలంటే దయ మరియు మార్గదర్శకత్వం అవసరం. 37. పరిపూర్ణత అనేది నిరంతర సాధన. 38. శాంతిని సాధించడానికి అహంకారాన్ని విడిచిపెట్టి ప్రేమను స్వీకరించు. 39. ఆత్మవిశ్వాసం జీవితం మారుస్తుంది. 40. నీ జీవితానికి ఆనందం ఇవ్వు, అది సర్వశక్తివంతమైనది.